జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Dharmasthala లో మనకు తెలిసిందే, గత కొంతకాలం నుంచి కూడా తవ్వకాలు జరుగుతున్నాయి. అయితే నిన్న 16వ సైట్ లో తవ్వకాలు జరిగాయి. ఇది ఒక కొండపైన ఉంది 16వ సైట్ అని చెప్తున్నారు. ఆ కొండని కూడా బాహుబలి కొండ అని చెప్తారు. అయితే ఇక్కడే ఎక్కువ శవాలు పాతి పెట్టానని చెప్పేసి ఆ పారిశుద్ధ కార్మికుడు అంతకుముందు చెప్పడం జరిగిందని వార్తలు వస్తున్నాయి. అయితే నిన్న తవ్వకాలు ఏకంగా 8 వరకు శవాలు ఆడపిల్లలవి దొరికేవని చెప్పేసి కూడా వార్తలు వైరల్ అవుతున్నాయి. సార్, మరి నిజంగా అన్ని శవాలు దొరికాయా? అసలు ఈ 16వ సైట్ లో ఏం జరుగుతుంది? దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి? అండ్ మరోవైపు ఏమో సార్, ఇటు Dharmasthala మేనేజ్మెంట్ కు సపోర్ట్ గా బీజేపీ కూడా రంగంలోకి దిగింది. వాళ్ళు 200 మందితో ర్యాలీ కూడా చేయబోతున్నారు. అలా ఒక రెండు వర్గాలుగా చీలిపోవడం మనం చూస్తున్నాం. సో అసలు ఏం జరుగుతుంది Dharmasthala లో? మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
Dharmasthala లో రోజు రోజుకి ఒక తీవ్రమవుతుంది వర్గాల మధ్య ఘర్షణ. ఎందుకంటే ఇప్పుడు దేవస్థానం తరపున బీజేపీ రంగంలో దిగింది, దేవస్థాన యాజమాన్యం తరపున. ఎందుకంటే మామూలుగా కొన్ని దేవస్థానాలు ఫ్యామిలీ యాజమాయిషంలో ఉంటాయి. సో అలాగా ఈ Dharmasthala యాజమాన్యం కూడా ఒక జైన ఫ్యామిలీ, వీరేంద్ర హెగ్డే అనే ఆయన 39th దీనికి ఇదనమాట ధర్మకర్త, వాళ్ళ వంశపారంపర్యంగా వస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఇప్పుడు వాళ్ళ మీదనే ఈ ఆరోపణలన్నీ కూడా వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకి తెలియకుండా ఆ Dharmasthala ట్రస్ట్కి లేకపోతే ధర్మాధికారికి తెలియకుండా అక్కడ చీమ కూడా చిటుక్కుమనదు. నిన్న కూడా మనకి నారాయణ, సిపిఐ నారాయణ కూడా తిరుమలలో ఆరోపించాడు, అక్కడ 500 శవాలు రేపు చేసి చంపేసింది వాస్తవమే, మా సిపిఐ లీడరు అక్కడ ఎంపీగా పోటీ చేస్తే పోటీ చేయనివ్వలేదు, కానీ ఈయన ధైర్యం చేసి పోటీ చేస్తే వాళ్ళ కూతురు 15 ఏళ్ల పాపను రేప్ చేసి చంపేశారని సాక్షాత్తు సిపిఐ నారాయణ కూడా ఆరోపిస్తున్నాడు. సో ఇలాంటి ఆరోపణలు అక్కడ పెద్ద ఎత్తున వస్తున్నాయి. గతంలో కూడా ఆల్రెడీ మనకి చూసాము, లంకేష్ పత్రికలో Dharmasthala మాఫియా అని 2016, 2017 ప్రాంతంలోనే కవర్ పేజ్ కథనం వచ్చింది. అట్లాగే అగ్ని అనే అగ్ని శ్రీధర్ వెరీ పాపులర్ గై, తెలుగులో కూడా ఆయన రాసిన పుస్తకం పబ్లిష్ అయింది. సో ఆయన పత్రిక అగ్ని పత్రికలో కూడా Dharmasthala రిపబ్లిక్ పేరుతో కవర్ పేజీ వచ్చింది అప్పట్లో. సో ఈ లంకేష్ పత్రికలో రాసిన జర్నలిస్టులను కూడా వాళ్ళు ఉరివి తీసి అక్కడ ఒక లాడ్జీలో చంపేశారు. అట్లాగే గౌరీ లంకేష్ని, ఆ పత్రిక యజమాని అయిన గౌరీ లంకేష్, ఎడిటర్ అయిన గౌరీ లంకేష్ని కూడా 2017లో ఆమె ఇంటికి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తుంటే కాల్చి చంపేశారు. సో ఇలాగా Dharmasthala మాఫియా అనేది నడుస్తుంది. ఇప్పుడు ఈ Dharmasthala మాఫియాకు అనుకూలంగా బీజేపీ బెంగళూరులో ఉండే యలహంక నుంచి 200 కార్లు తీసుకొని మేము అక్కడ బయలుదేరుతామని చెప్తున్నారు. అక్కడ ఆల్రెడీ పుణ్యక్షేత్ర సంరక్షణ సమితి ఒకటి ఏర్పడింది బెంగళూరులో.
ధర్మస్థలలో. వాళ్ళు ధర్మ జాగరణ సమావేశానికి కూడా పిలిపించారు. ఈరోజు కానీ రేపు కానీ ధర్మ జాగరణ సమావేశం జరుగుతుంది. అంటే వాళ్ళ డిమాండ్ ఏంటంటే ఇతన్ని ఉరి తీయాలంట. ఎవరిని? ఇతను ఈ స్కావెంజర్ ఎవరైతే వచ్చాడో అతన్ని ఉరి తీయాలి, ఎందుకంటే Dharmasthala పరువుని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఇతను తీయడానికి ఇదే కారణం అని వాళ్ళ బీజేపీ ఆందోళన చేస్తుంది.
Okay
సో అది ఒక పక్క వైరల్ అవుతుంది. మొన్ననే ముగ్గురు యూట్యూబర్స్ను కూడా కొట్టారు. కెమెరాని కూడా లాక్కోవడం, దాని చిప్పు కూడా తీసుకొని ధ్వంసం చేయడం, అట్లాగే బిగ్ బాస్లో పాపులర్గా ఉన్న రజత్ అనే ఒక అతని మీద దాడి చేయడం, ఇవన్నీ కూడా చూసాం.
okay
ఈ నేపథ్యంలో ఇటువైపు కూడా యాక్టివిస్టులు పెరిగారు ఇతనికి మద్దతుగా. ఆ గ్రామస్తులే కొంతమంది మేము కూడా అతను పూడ్చే శవాలను పూడ్చినప్పుడు మేము కూడా ఉన్నామని ఒక ఇద్దరు బయటకు వచ్చారు. వాళ్ళు కూడా ఇప్పుడు సిటీకి అప్పీల్ చేసుకున్నారు, మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి, మేము కూడా కొన్ని సైట్లు చూపిస్తాము, మాకు కూడా తెలుసు అవన్నీ. ఎందుకంటే అతను ఒక్కడే అంటే మెమరీ ప్రాబ్లం ఉండొచ్చు, 11 ఏళ్ళు అయిపోయింది. రెండవది అతను పూడ్చిన చోట చాలా మార్పులు జరుగుంటాయి. మేమంటే లోకల్గా ఉన్నాం కాబట్టి ఎక్కడెక్కడ ఏం మార్పులు జరిగాయి కూడా మాకు ఐడియా ఉంది, మేము చూపిస్తామని వాళ్ళు ముందుకు వచ్చారు. సిట్ ఇంకా దాని మీద నిర్ణయం తీసుకోవాలి. ఈ క్రమంలో ఏంటంటే మొన్నటి వరకు 13 సైట్లు ఇతను చూపించాడు, మార్క్ చేశారు. 13వ సైట్లో ప్రాబ్లం ఏంటంటే అక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉంది, ఆ ట్రాన్స్ఫార్మర్ని తొలగించాలి కాబట్టి ఇబ్బంది అవుతుందని వీళ్ళు GPR అంటారు, గ్రౌండ్ పెనట్రేషన్ డివైస్ అనేది. ఆ గ్రౌండ్ పెనట్రేషన్ డివైస్ని ఎలక్ట్రోమాగ్నెటిక్ సిగ్నల్స్ని పంపిస్తారు. పంపిస్తే లోపల ఏమన్నా మట్టి కాకుండా ఇంకేమన్నా ఉంటే ఆ పదార్థాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అది ట్రాన్స్మిట్ చేస్తుంది. దాన్ని బేస్ చేసుకొని అట్లాంటి ఎముకలు ఏమన్నా ఉన్నాయని తెలిస్తే అప్పుడు ట్రాన్స్ఫార్మర్ని రిమూవ్ చేసి తవ్వుతారనమాట.
okay
so అందుకని 13 ఆపేశారు. నిన్న 14, 15, 16 3 సైట్లను 2 రోజులు తవ్వుతున్నారు. నిన్న 16వ సైట్లో అది అక్కడ బాహుబలి బెట్ట అంటారు. బెట్ట అంటే కొండ అనమాట కన్నడలో. ఆ బాహుబలి కొండ అంటారు, దాన్ని రత్నగిరి కొండ అని కూడా అంటారు. అక్కడ ఒక 100 ఫీట్ ఉంటుంది. ధర్మస్థలకి 3 కిలోమీటర్ల దూరం ఫారెస్ట్లో ఉంటుంది అనమాట అది. అక్కడ ఇతను ఒకే దగ్గర నేను 8 శవాల్ని, అది కూడా బాలికల శవాల్ని పూడ్చాను అని వాళ్ళని అక్కడికి తీసుకెళ్ళాడు. అక్కడ ఏమైందంటే ఆ దిబ్బల ఆ ఏరియా అంతా కూడా కొత్తగా తవ్వి మట్టి దిబ్బలు కనబడుతున్నాయి. దీని మీద కేవి మంజునాథ్ అని ఈ మిస్సింగ్ పర్సన్స్లో అనన్య భట్ అనే ఒక అమ్మాయి కూడా మిస్ అయింది. ఆ అమ్మాయి MBBS second year చదివేటప్పుడు మిస్ అయింది. సో వాళ్ళ మదరు సుజాత భట్ ఇప్పుడు పోరాడుతుంది, తన కూతురు కనీసం ఒక ఎముకో గిముకో ఇవ్వండి, మా DNA test చేసి నేను అమ్మాయి ఆత్మశాంతి కలిగే విధంగా కార్యక్రమాలు చేసుకుంటానని అడుగుతుంది ఆమె.
సో ఆమె తరపున కేవి మంజునాథ్ అనే ఒక అడ్వకేట్ ఫైట్ చేస్తున్నాడు. ఆయన నిన్న కొన్ని ఫోటోల్ని రిలీజ్ చేశారు. ఆ ఫోటోలు ఏంటంటే ఈ బాహుబలి బెట్ట ఏదైతే ఉందో, ఆ కొండ ఏదైతే ఉందో అక్కడ కొత్తగా తవ్వి ఈ మధ్యకాలంలో మట్టి కుప్పలు కుప్పలుగా పోసున్నారు. అంటే మనకి గుర్తుంటే జూలై 4వ తేదీన ఇతను బెల్తంగడి పోలీస్ స్టేషన్ అంటారు అక్కడ Dharmasthala లో, బెల్తంగడి పోలీస్ స్టేషన్కి లాయర్లతో కలిసి ముసుగేసుకొని ఒక బ్యాగ్ తీసుకొని, ఆ బ్యాగ్లో ఎముకలు ఉన్నాయి, ఆ బ్యాగ్ తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు ఇమీడియట్గా దాని మీద రియాక్ట్ అవ్వాల. 10వ తేదీ వరకు వెయిట్ చేసి ప్రెజర్ పెరిగినప్పుడు ఇతను ఇది మాకు కంప్లైంట్ ఇస్తే సరిపోదు, మేజిస్ట్రేట్ దగ్గర వాంగ్మూలం కావాలని మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్లారు. 10వ తేదీన మేజిస్ట్రేట్ దగ్గర 164 CrPC 183B Bharatiya Nagarik Suraksha Samhita కింద వాంగ్మూలం ఇప్పించారు. ఆ తర్వాత కూడా మామూలుగా అయితే ఎవరైనా ఇన్ని శవాలు నేను పూడ్చానని ఒక సుప్రీంకోర్టు అడ్వకేట్లతో కలిసి వచ్చినప్పుడు కనీసం వెళ్ళి ఎక్కడ పూడ్చావు నువ్వు చూపించని అడగాలి, ఆ పని చేయలేదు. సో దాంతో మళ్ళీ ప్రెజర్ వచ్చింది, మీడియా ఎంటర్ అయింది, పబ్లిక్ నుంచి డిమాండ్లు పెరిగాయి. కేరళ ఎంపీస్, ఎందుకంటే ఇది కేరళకి ఎందుకు రిలేటెడ్ అంటే ఎక్కువ ఇక్కడికి వచ్చే భక్తులు కేరళ నుంచి ఎక్కువ వస్తారు. కోటి మంది భక్తులు పర్ ఇయర్ వస్తే అందులో మెజార్టీ కేరళ నుంచి వస్తారు. కాబట్టి అక్కడ ఎంపీలు కూడా అమిత్ షాకి లెటర్ రాయడం, ఈ ప్రెజర్ అంతా పెరగడంతో 20వ తేదీన సిట్ని వేసింది కర్ణాటక ప్రభుత్వం. సో వాళ్ళు ప్రొసీజర్లు, మహాజర్లు ఇవన్నీ రెడీ చేసుకొని మిగతా టీములన్నీ రెడీ చేసుకునేసరికి ఒక 8 రోజులు పట్టింది. సో ఇతను 4వ తేదీ వెళ్తే 28వ తేదీ డిగ్గింగ్ స్టార్ట్ చేశారు.
ఓకే.
అంటే 24 రోజులు ఖాళీగా ఉన్నట్టే కదా, ఇతను బయటకు వచ్చేసినది లీక్ అయిపోయింది. 24 రోజుల్లో ఎన్ని శవాలన్నా బయటికి తీసేయచ్చు కదా. సో అది మంజునాథ్ చెప్తున్నాడు. కాబట్టి ఇప్పుడు అక్కడ 16వ ప్లేస్లో తవ్వితే ఒక పెద్ద బండ వచ్చిందంట. ఆ బండ కింద ఉందేమో అని ఇప్పుడు ఈరోజు ట్రై చేస్తున్నారు. 8 శవాలు ఉన్నాయని ఇతను చెప్తున్నాడు. కానీ మంజునాథ్ ఏమంటున్నాడు అంటే అక్కడే ఎక్కువ శవాలను పూడ్చానని కూడా ఇతను చెప్తున్నాడు. కానీ ఆ ఏరియాలోనే ఎక్కువ ఆల్రెడీ తవ్వేసి మట్టి, కొత్త మట్టి అక్కడ కుప్పలు కుప్పలుగా పోస్తున్నారు అనేది చెప్తున్నారు. అందుకనే ఇప్పుడు వీళ్ళ ఆల్రెడీ ఏంటంటే 6వ దాంట్లో ఎముకలు బయటపడినాయి, తర్వాత 11వ దాంట్లో ఎముకలు బయటపడినాయి. సో ఈ 13 కూడా ఉండే అవకాశం ఉంది. కానీ ఇలా వీళ్ళు మార్క్ చేసి పెట్టుకొని ముందుకు వెళ్ళిపోతుంటే వాటిని వాళ్ళు క్లీన్ చేసే అవకాశం ఉంది. అందుకని ఇతను చూపించిన 16 చూపించినా కూడా ఇప్పటి వరకు ఓన్లీ రెండిట్లో దొరకడానికి ఇదొక కారణం. వాటిని ముందే ఖాళీ చేసేస్తారు. లేకపోతే ఇప్పుడు సైలెంట్గా ఉండొచ్చు కదా, బీజేపీ వాళ్ళు ఎందుకు రంగంలో దిగుతా ఉన్నారు ఈ ధర్మ పరిరక్షణ సమితి ఎందుకు రంగంలో దిగుతుంది, ఎందుకు ఈ వీరేంద్ర హెగ్డే ధర్మాధికారి తమ్ముడు సుప్రీంకోర్టు వరకు వెళ్తున్నాడు, ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా తప్పు జరిగింది అనేది అర్థమవుతుంది. అలాగే మిస్సింగ్ పర్సన్స్ కూడా బయటికి వస్తున్నారు. ఆల్రెడీ ఇప్పటికీ మనకి వేదవల్లి, పద్మలత, సుజాత అంటే సుజాత కూతురు అనన్య భట్టు, సౌజన్య 4 కేసులు బయటకు వచ్చాయి. ఇవి కాకుండా జయంత్ అని ఒక అతను అన్నేచురల్ డెత్, యూడిఆర్ అంటారు, అన్నేచురల్ డెత్ రికార్డ్స్ గురించి ఒక ఆర్టీఐ పిటిషన్ వేసినప్పుడు అవి మేము 15 years records ధ్వంసం చేశామని పోలీసులు చెప్పారు. అట్లాగే ఆత్మహత్యలు ఎంతమంది చేసుకున్నారని ఇంకొక ఆర్టీఐ కార్యకర్త అయినప్పుడు దాదాపు 250 మంది చేసుకున్నారు. అందులో 49 మంది ఈ గుడి చుట్టూ ఉండే ఆ లాడ్జీలు నేత్రావతి, గంగా, గంగోత్రి, శరావతి, అలాంటి వైశాలి ఇలాంటి లాడ్జీల పేర్లు ఉంటాయి.
ఓకే.
అక్కడే 49 మంది చేసుకున్నారని చెప్తున్నారు. ఆ రికార్డులు కూడా ఇచ్చారు. సో మరోపక్క ఈ ఎముకలు వీటికి సంబంధించి ఎఫ్ఎస్ఎల్ ఇంతవరకు ఏ రకమైన